ప్రపంచంలో ఎన్నో నగరాలున్నాయి. కొన్ని అందానికి పేరుగాంచాయి, మరికొన్ని ఆధునికతకు మారుపేరుగా నిలిచాయి. కానీ ఒక నగరం మాత్రం కొన్ని వేల సంవత్సరాల చరిత్రను, కోట్లాది మంది విశ్వాసాన్ని తన గుండెల్లో దాచుకుంది. అదే యెరూషలేము. యూదులు, క్రైస్తవులు, ముస్లింలు ఇలా ప్రపంచంలోని మూడు ప్రధాన మతాలకు ఇది అత్యంత పవిత్రమైన స్థలం. దీనిని దేవుని నగరం అని, శాంతి నగరం అని పిలుస్తారు. కానీ చిత్రమైన విషయం ఏమిటంటే ఈ నగరం చరిత్రలో ఎన్నో యుద్ధాలను, విధ్వంసాలను చూసింది. అసలు ఈ నగరంలో అంతటి ప్రత్యేకత ఏముంది? పదండి, ఈ రోజు మనం చరిత్ర పొరల్లోకి వెళ్ళి యెరూషలేము రహస్యాలను తెలుసుకుందాం. యెరూషలేము చరిత్ర సుమారు మూడు వేల సంవత్సరాల క్రితం ప్రారంభమైంది. Bible ప్రకారం ఇశ్రాయేలుల గొప్ప రాజు దావీదు ఈ నగరాన్ని జయించి తన రాజ్యానికి రాజధానిగా చేసుకున్నాడు. అప్పటి నుండి ఇది దేవుని ప్రజలకు కేంద్ర బిందువుగా మారింది. దావీదు కుమారుడైన సొలొమోను మహారాజు ఇక్కడ దేవుని కోసం ఒక అద్భుతమైన మందిరాన్ని నిర్మించాడు. ఇది కేవలం ఒక కట్టడం మాత్రమే కాదు, దేవుని సన్నిధి భూమిపై ఉండే ప్రదేశంగా ప్రజలు భావించారు. అయితే కాలక్రమేణా బాబిలోనియన్లు, రోమన్లు ఈ నగరంపై దాడి చేసి ఈ మందిరాన్ని ధ్వంసం చేశారు. అయినప్పటికీ యెరూషలేము ప్రాముఖ్యత మాత్రం తగ్గలేదు. యెరూషలేమును ప్రపంచం ఎందుకు గౌరవిస్తుందో అర్థం కావాలంటే ఇక్కడి మూడు ముఖ్యమైన ప్రదేశాల గురించి తెలుసుకుందాం. ఒకటి, పశ్చిమ గోడ. యూదులకు ఇది అత్యంత పవిత్రమైన స్థలం. ప్రాచీన మందిరం యొక్క మిగిలి ఉన్న ఏకైక గోడ ఇది. ఇక్కడ వేలాది మంది యూదులు తమ తలలు గోడకు ఆనించి కన్నీళ్లతో ప్రార్థన చేయడం మనకు కనిపిస్తుంది. రెండు, పరిశుద్ధ సమాధి చర్చి. క్రైస్తవులకు ఇది ప్రాణ సమానమైన చోటు. యేసుక్రీస్తును సిలువ వేసిన స్థలం గొల్గొతా మరియు ఆయనను సమాధి చేసిన చోటు ఇక్కడే ఉన్నాయని నమ్ముతారు. ప్రపంచం నలుమూలల నుండి క్రైస్తవులు ఈ నగరాన్ని దర్శిస్తారు. మూడు, అల్ అక్సా మసీదు and Dome of the Rock. ముస్లింలకు ఇది మూడవ అత్యంత పవిత్రమైన ప్రదేశం. ప్రవక్త మొహమ్మద్ ఇక్కడి నుండే స్వర్గానికి ప్రయాణమయ్యారని వారు విశ్వసిస్తారు. బంగారు రంగులో మెరిసిపోయే ఆ గోపురం ఈ నగరానికి ఒక ప్రత్యేకమైన అందాన్ని ఇస్తుంది. యెరూషలేము వీధుల్లో నడుస్తుంటే మనకు వింతైన అనుభూతి కలుగుతుంది. ఒకవైపు చర్చి గంటలు, మరోవైపు మసీదు నుండి వినిపించే ప్రార్థన పిలుపులు, ఇంకోవైపు యూదుల ప్రార్థనలు. ఇవన్నీ కలిసి ఈ నగరానికి ఒక విలక్షణమైన ఆధ్యాత్మిక శక్తిని ఇస్తాయి. ఇక్కడ ప్రతి రాయి ఒక కథ చెప్తుంది. ప్రతి సందులో ఒక చరిత్ర దాగి ఉంది. ఓల్డ్ సిటీ లోని నాలుగు భాగాలు: ముస్లిం, క్రిస్టియన్, జూయిష్ మరియు అర్మేనియన్ క్వార్టర్స్ భిన్న సంస్కృతుల కలయికకు అద్దం పడతాయి. ఇది కేవలం భౌతికమైన నగరం కాదు, ఇది ఒక భావోద్వేగం. యెరూషలేము ఎన్నోసార్లు కూల్చేయబడింది, కానీ ప్రతిసారి మళ్లీ పుంజుకుంది. అందుకే దీనిని నిత్య నగరం అంటారు. ప్రపంచ శాంతికి యెరూషలేము క్షేమం చాలా ముఖ్యం. దేవుని నగరం అని పిలువబడే ఈ పుణ్యక్షేత్రం మనుషులందరినీ ఏకం చేసే ఒక ఆధ్యాత్మిక వారధిగా నిలవాలని కోరుకుందాం. మీకు ఈ యెరూషలేము ప్రయాణం ఎలా అనిపించింది? కామెంట్స్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.